విఘ్నతల్లా ఒకటే ఒకటి మా మీద కోపం ఉంటే మమ్మల్ని తిట్టండి కానీ తెలంగాణ కోసం దయచేసి కలిసిమెలిసి కలబడి నిలబడి పోరాడిన పార్టీని అవమానించకండి ఉద్యమంలో ఉదయించిన మా పార్టీని అవమానించకండి కొట్లాట అనేది మా లో ఉంది తప్పకుండా కొట్లాడతాం ప్రజల పక్షాన ప్రధాన ప్రతిపక్షంగా మీరిచ్చిన ఒక్క మాట కూడా ఎక్కడ మోసం జరిగినా తెలంగాణ ప్రజలకు మౌనం వహించం సహించం భరించం ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతం వాడు మోసం చేస్తే ఈ ప్రాంతంలోనే పాత్ర పెడతామన్న కాలోజీ మాటలు వారి గుర్తు చేస్తూ చదువు తెలంగాణ డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్క నిమిషం వేక ఎంతసేపు మాట్లాడినా రామారావు గారు మేము కలిసి వస్తాం ప్రభుత్వానికి సహకరిస్తాం అని పదే పదే చెప్తున్నాడు నేను వారికి ఒకటే సూచన చేస్తున్నా మీరు కలిసి వస్తారా లేదా అనేది అన్నం ఉడికిందా లేదా అనేది ఒక మెత్తుకుని బట్టి చూస్తే తెలుస్తుంది ప్రతిపక్ష నాయకుడు సభలకే రాడు వీళ్ళు కలిసి వస్తారని చెప్తే నమ్మేది ఎవరు అధ్యక్ష నేను అందుకే వారికి సూచన చేస్తున్నా వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచే అక్కడికి తెలియనరు ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో జూబ్లీ బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష అందుకే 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 అధ్యక్ష మైనారిటీకి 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 మంత్రి ఇవ్వలేదు అన్నాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వలేదు అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వకుండా ఈ ప్రభుత్వాన్ని ఆనాడు ప్రభుత్వాన్ని నడిపి ఈ రోజు వచ్చి మైనార్టీలకు ఇవ్వలేదు ముసలి ఇవ్వలేదని ముసలిఖన్నీరుస్తారు అధ్యక్ష కాబట్టి దయచేసి అన్ని విషయాలు మాకు తెలుసు సహకరించేది ఉంటే ప్రతిపక్ష నాయకుని వచ్చి సభలకు కూర్చోమని చెప్పుంది అధ్యక్ష వివేక్ గారు మళ్ళీ మళ్ళీ వెళ్ళక రాకండి వివేక్ గారు ఈ ప్రాక్టీస్ మంచిది కాదు మళ్ళీ మళ్ళీ వెళ్ళక రాకండి కొత్త సభ్యులకు ఇది నేర్పించకండి మీరు సభా మర్యాదలను కాపాడండి మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి మీరు పల్ల రాజేశ్వర్ గారు మీరు వెళ్ళండి ప్లీజ్ మీరు వెళ్ళండి సభా మర్యాదలను కాపాడండి సభా మర్యాదలను కాపాడండి మీరు వెళ్ళండి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి నేను గౌరవ ప్రతిపక్ష శాసన సభ్యుల అందరికీ కోరుతా ఉన్నాను గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్న సందర్భంలో మాట్లాడుతూ ఉన్న సందర్భంలో ఎవరు పేరు తీయలే అధ్యక్ష ఎవరు గౌరవ సభ్యుల పేర్లు తీయలే మీ వెనుక మీ వెనకాల ఉన్న కొంతమంది అని చెప్తే సభ బయట కూడా ఉండొచ్చు ఓ రాజకీయ పార్టీ పరంగా ఉన్న చాలా మంది వ్యక్తులు ఉంటారు వారు అందరిని కూడా నమ్ముకోవద్దని ఒక సూచన ఇచ్చిండ్రు ఓ సలహా ఇచ్చిండ్రు ఎందుకు సార్ పాపం వాళ్ళను వాళ్ళని రెచ్చగొడతా ఉన్నారు వాళ్ళ పేర్లే తీయలే వాళ్ళని కావాలని రెచ్చగొట్టి ఈ రోజు మంచిగా నడుస్తా ఉన్న సభ సభన్ని వారి గురించి మాట్లాడలేదు వారి పేర్లు తీయలేదు వాళ్ళ పేర్లు తీసిన అధ్యక్ష ఎప్పుడు వాళ్ళ పేర్లు తీసిండ్రా సార్ మేము అడుగుతా ఉన్నాం వాళ్ళ పేర్లు తీసిండ్రా ముఖ్యమంత్రి గారు వారి పేర్లు తీసిండ్రా ఎవరు పేర్లను ఉద్దేశించి మాట్లాడలేదు వారి పట్ల మాకు కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ